హాయ్, హలో అండి, welcome back to Raza properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు రెండు కిలోమీటర్ దూరంలో ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి బ్యాంక్ ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి సుమారు రెండు కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. అలాగే రామలింగేశ్వర్ నగర్ కూడా చాలా దగ్గరగా ఉండే యనమల కుదురు ప్రైమ్ లొకేషన్ లో టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. ఇది టోటల్ గా నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ అండి. దీనికి ప్లింత్ ఏరియా వచ్చి ఎయిట్ ట్వంటీ ఎస్ఎఫ్టీ అండి. దీనికి ఇరవై గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. ఇది అపార్ట్మెంట్ ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఇది చుట్టూ చూసుకోవచ్చండి, అంత మంచి రెసిడెన్షియల్ జోన్ అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ లో కేవలం ఇరవై మూడు లక్షలకు ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్ అనేది వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ప్రజెంట్ లోపల వీడియో అయితే ఏమీ లేదండి. పిఓపి సీలింగ్ అయితే చేసిందండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ చేశారండి. అలాగే సిమెంట్ ట్రాక్స్ అనేవి ఇచ్చారండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మనకి ఇది చాలా తక్కువ రేట్కే బ్యాంక్ ఆప్షన్ లో సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్ కి ఈ ప్రాపర్టీ అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నంబర్ కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మా ఛానల్ ను సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటామండి. మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. Thank you.